హలో అండి, welcome back to Hema's kitchen. ఈరోజు ఈ వీడియోలో పచ్చి మామిడికాయతో పులిహోరని కమ్మగా రుచిగా ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. మన ఇళ్ళల్లో ఏదైనా పూజ ఉన్నా, వ్రతం ఉన్నా, ఇంకా పండగలు అయినప్పుడు కూడా ఎక్కువగా మనం చేసేది చింతపండు పులిహోర, లేదంటే నిమ్మకాయ పులిహోరే కదండి. కానీ ఈసారి మనం మామిడికాయతో పులిహోర చేసుకుంటున్నాం. మనకిప్పుడు మామిడికాయల సీజన్ వచ్చేసింది కాబట్టి మార్కెట్లో మనకి మామిడికాయలు దొరుకుతూనే ఉంటాయి. సో అవి తెచ్చేసుకొని నేను చెప్పినట్లుగా మామిడికాయ పులిహోరని తయారు చేసేసుకోండి. ఇప్పుడు మనం మామిడికాయ పులిహోర ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఒక కుక్కర్ తీసుకొని దాంట్లో 2 పావులు రైస్ తీసుకోండి. ఒక పావు రైస్కి గ్లాసున్నర వాటర్ చొప్పున తీసుకోవాలండి. దాని ప్రకారం మీరు ఎంత రైస్ తీసుకుంటారో అంత వాటర్ అనేది కౌంట్ చేసి తీసుకోండి. దాంట్లోనే 1 టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ ఆయిల్ కూడా నేను యాడ్ చేసుకుంటున్నాను. ఆయిల్ ఎందుకు అంటే మనకి రైస్ అనేది ముద్దగా అవ్వకుండా విడివిడిగా వస్తుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసేసుకొని కుక్కర్ని స్టవ్ మీద పెట్టేసుకోండి. 2 విజిల్స్ వచ్చాక స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక పెద్ద ప్లేట్లోకి రైస్ని చల్లారబెట్టేసుకోండి. ఇప్పుడు మనం తాలింపు పెట్టేసుకుందాం. నేను పచ్చి మామిడికాయని తురిమేసి పెట్టేసుకున్నానండి. పచ్చిమిర్చి కూడా మీరు ఒక 10 పచ్చిమిర్చి తీసుకోండి. ఎండుమిర్చి వచ్చేసి ఒక 10 తీసుకోండి. అల్లం చిన్న ముక్క తీసుకోండి. అవన్నీ నేను కోసి పెట్టేసుకున్నాను. ఒకవేళ మీ దగ్గర ఉన్న మామిడికాయకి పులుపు అనేది లేదు అనుకుంటే లాస్ట్లో నిమ్మకాయ అనేది యాడ్ చేసుకోండి. నా దగ్గర మామిడికాయ అయితే చాలా పుల్లగా ఉంది, సో నేనైతే యాడ్ చేయట్లేదు. ఇప్పుడు మనం తాలింపుకు కావాల్సిన ప్యాన్ అనేది పెట్టుకుంటున్నాము. ఆ ప్యాన్లో 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేసుకున్నాక ఆయిల్ అనేది చక్కగా వేడెక్కాక దాంట్లోనే ఒక స్పూన్ ఆవాలు, పచ్చిశనగపప్పు, మినపప్పు, పచ్చిమిర్చి, అల్లం ఇవన్నీ కోసుకున్నవన్నీ దాంట్లో వేసేసుకోండి. కరివేపాకు కూడా యాడ్ చేసుకోండి. మనం వేసుకున్నవన్నీ మంచిగా వేగిపోయాక దాంట్లోనే 1 టీ స్పూన్ పసుపు యాడ్ చేసుకోండి. దానిలోనే ఎండుమిర్చిని కూడా యాడ్ చేసేసుకోండి. మొత్తం అంతా మంచిగా వేగిపోవాలి. వేగిపోగానే ఇంగువాని కూడా మీరు దాంట్లోనే యాడ్ చేసుకోవాలి. నేను దీంట్లోనే ఇంగువతో పాటు ఉప్పును కూడా యాడ్ చేసుకుంటున్నాను. నేనైతే ఒక స్పూన్ ఉప్పును తీసుకుంటున్నాను. మనం రైస్ ఎంత యాడ్ చేసుకుంటున్నామో దాని ప్రకారం మనకి రుచికి సరిపడా మనం ఉప్పును యాడ్ చేసుకోవాలి. ఉప్పు మొత్తం ఆయిల్లో కరిగిపోయేలాగా మనం ఒకసారి ఫ్రై చేసేసుకోవాలి. అలా ఉప్పు అంతా కరిగిపోయే వరకు మంచిగా ఫ్రై చేసేసుకోండి. చేసుకున్నాక మనం పక్కన పెట్టుకునే రైస్ని తీసుకొని దాంట్లో ఈ తాలింపుని వేసేసుకోండి. తాలింపు రైసు మొత్తం కలిసిపోయేలాగా చక్కగా కలిపేసుకోండి మొత్తం అంతా కూడా. తాలింపు వేడిగా ఉంటుంది కాబట్టి స్టార్టింగ్లో స్పూన్తోనే కలిపి చూడండి. ఇంకా చల్లారిపోయింది అనేటప్పుడు చక్కగా చేయి పెట్టి కలిపేసుకోండి.
ఇప్పుడు నేను మామిడికాయ తురుము కూడా యాడ్ చేస్తున్నాను. ఫస్ట్ హాఫ్ మామిడికాయ తురుము యాడ్ చేశానండి. అది మొత్తం కలిపేసుకున్నాక మిగతా సగం కప్పు మామిడికాయ తురుముని కూడా యాడ్ చేసుకొని చక్కగా కలిపేసుకోండి. మధ్య మధ్యలో మీకు రైస్వి ఏమైనా ఉండల్లాగా తగులుతూ ఉంటే అవి ఈ స్టేజ్లోనే మంచిగా రైస్ని విడదీసేసుకోండి. అలా విడదీసేసుకొని కలిపేసుకోండి. మిగతా సగాన్ని కూడా కలిపేసుకోండి. నేను ముందుగానే పల్లీలు కూడా వేయించి పెట్టుకున్నానండి. ఆ వేయించిన పల్లీలు కూడా నేను పులిహోరలోనే కలిపేస్తున్నాను. అంతేనండి, ఎంతో టేస్టీగా యమ్మీగా ఉండే మామిడికాయ పులిహోర రెడీ అయిపోయినట్లే. చింతపండు పులిహోర కన్నా ఈ మామిడికాయ పులిహోర చాలా ఈజీగా చేసేసుకోవచ్చండి. మరి మీరు కూడా ఈ మామిడికాయ పులిహోర ఇంట్లో ట్రై చేసేయండి. మరిన్ని టేస్టీ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి.